ఇటువైపు తిప్పకపోతే ఆ మాయ లేదు, మాయ తాలూకు దృశ్యము లేదు, ఏమీ లేదు, అనుభవం మాత్రమే ఉంటుంది. అలాంటి స్థితికి చేరుకోవచ్చు. మాయకి మందు, మాయకి విరుగుడు ఆ అనుభవం మాత్రమే, సాక్షాత్కారం మాత్రమే అని తేల్చారు. ఆ సాక్షాత్కారంలో ఒక విశేషం ఏంటంటే, స్వభావ సిద్ధంగా ఉండేటువంటి సాక్షాత్కారాన్ని, కోల్పోయినట్లుగా ఇప్పుడు తయారైనటువంటి సాక్షాత్కారాన్ని తిరిగి సాధించటం అనేదే సమస్య. స్వభావ సిద్ధంగా ఉన్నదాన్ని ఎవరైనా మర్చిపోయినా, కాదనుకున్నా మళ్ళీ తిరిగి వాళ్ళని కన్విన్స్ చేయటం బ్రహ్మతరం కాదు. స్వభావ సిద్ధంగా ఎవరైనా మనిషి అయి ఉండి నేను మనిషిని కాదు అని అనుకున్నారా, ఈ తల తీసుకొచ్చి రోకటికి చుట్టినా సరే, ఏం చేసినా సరే ఆ భావం నుంచి మళ్ళీ బయటికి రావటం అనేది అసంభవం. ఎన్ని చెప్పినా సరే ఒప్పుకునే వీలుండదు. కాబట్టి స్వభావ సిద్ధమైనటువంటి అనుభవాన్ని మరల్చకుండా ఉండటం అనేది దీనికి ప్రధానమైన విషయం. అటువైపు తిప్పకుండా ఉండటమే ప్రధాన విషయం. అది జరిగితే ఈ అనుభవం నిలబడటము లేదా ఈ అనుభవం అనేది అందటం అనేది పెద్ద విషయం కాదు అని మహర్షి గారు అక్కడక్కడ చెప్తూనే ఉన్నారు. మనం ఎక్కడ మొదలుపెట్టామో మళ్ళీ అక్కడికి వచ్చాము. అనుభవం, అనుభవ రూపంలో ఉండేటువంటి ఆత్మ, ఆ ఆత్మ దృశ్యాన్ని చూడటం, ఆ దృశ్యాన్ని చూడటానికి వీలుగా మాయ అనేదాన్ని మనం ఒకదాన్ని రంగంలోకి తీసుకురావటం, ఈ మాయ అనేది సంస్కారాలని ఏర్పాటు చేయటం, ఆ సంస్కారాలు ముదిరి సంకల్పాలుగా మారటం, సంకల్పాలు ముదిరి తృష్ణగా మారటం, మధ్యలో మనస్సు బుద్ధి ఇవన్నీ ఉండటం, ఆ తృష్ణతో క్రియలు, క్రియల ద్వారా క్రియా ఫలితాలు, ఇవన్నీ కలిపితే వచ్చేటువంటి సంసారాన్ని అనుభవించవలసి రావటం. దీనికి విరుగుడు వివేకంతో విచారణతో తృష్ణని పోగొట్టుకోవటం, ఆ తృష్ణను పోగొట్టుకోవటం ద్వారా ఇంకొక వివేకంతో విచారణతో మళ్ళీ ఈ ఇది చేయటం, సంకల్పాలను పోగొట్టడం, మంచి సంస్కారాలతో మళ్ళీ వివేకంతో సంస్కారాలను పనిచేయకుండా చూసుకోవటం, ఆ సంస్కారాలకు మూలమైనటువంటి మాయని తత్వజ్ఞానంతో ఉపశమింపజేయటం అనేటువంటిది విరుగుడు అనేది వరుసగా మనకు వచ్చింది. సో మొదలుపెట్టిన చోట పూర్తి చేసుకోగలగటం అనేంతవరకు అయితే సాధించుకున్నాము. కానీ లాస్ట్ క్వశ్చన్ ఒకటి మిగిలిపోయింది. ఏంటంటే ఇందులో మనం ఎక్కడున్నాము అని. ఇప్పుడు వినేశాము అంటే ఏం ఉపయోగం? ఇందులో మనం ఎక్కడున్నాము, మనం ఎక్కడున్నాము అనే ప్రశ్న మాత్రం మిగిలిపోయింది. మనం ఎక్కడున్నాము అనే ప్రశ్నకి సమాధానం మహర్షి గారు ఎన్నిసార్లు చెప్పారో లెక్కలేదు. ప్రతి ఉపాఖ్యానంలోనూ సాధ్యమైతే సత్కర్మాచరణ అనే పదం తీసుకొచ్చి సత్కర్మాచరణ చేసుకుంటూ పోతే అవుతుంది అనే మాట చెప్పిస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. ఆయా క్యారెక్టర్స్ వచ్చినప్పుడు వాటితో చెప్పిస్తారు, లేదా శ్రీమన్ మహావిష్ణువు చెప్పాడు, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు అనే మాట చెప్పిస్తూనే ఉన్నాడు.
కాబట్టి మనం ఎక్కడున్నాము అంటే సత్కర్మాచరణ చేయవలసిన స్థితిలో ఉన్నాం. సత్కర్మాచరణ చేసుకుంటే అసలు అసలు మొదటి మెట్టు ఎక్కినట్లు లేదా మొదటి మెట్టు మీదకి ఎక్కుతూ ఉన్నట్లు అనే చోట మనం ఉన్నాం. ఆ సత్కర్మాచరణ చేసుకునేటప్పుడు కూడా సాధ్యమైనంత మేరకు, అంతా సత్కర్మాచరణే సాధ్యమైనంత మేరకు కాబట్టి దాన్ని చేసుకునే మేరకు చెప్పుడు కూడా సాధ్యమం సాధ్యమైనంత మేరకు ఆ భీమభాస దృఢుల్లాగానైనా కనీసం దాని మీద ఏ కోరిక, ఏ ఆసక్తి లేదా ఏ కర్తృత్వ భావన లేకుండా చేసుకున్నట్లయితే దానివల్ల ఫలితం ఇంకా ఎక్కువగా ఉంటుంది ఎక్కువగా ఉంటుంది. కాష్ఠవైవతికోపాఖ్యానంలో మనం ఎక్కడున్నాము అంటే బయట ఉన్నాము, ఇంకా లోపలికి వెళ్ళలేదు, బయటే ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్ళాలి, ఒక్కొక్కటి తవ్వాలి, కట్టెలు తెచ్చుకోవాలి, పళ్ళు పూలు తెచ్చుకోవాలి, బంగారం గనులు, వజ్రాల గనులు, చివరికి దొరికే చింతామణి, అందరికీ దొరికే చింతామణి, వీటి కోసం ప్రయత్నం చేయవలసిన స్థాయిలో మనం ఉన్నాము అనేది అంశం. అయితే ఇది చెప్పడానికి ఇంత యోగవాసిష్ఠ గ్రంథం ఎందుకు? దాన్ని భగవద్గీతలో పరమాత్మ ఏడు వందల శ్లోకాల్లోనే తోసేశాడు కదా, ముప్పై రెండు వేల శ్లోకాలని దీనికోసం వాడటం ఎందుకు అనే ప్రశ్న రావచ్చు. ముప్పై రెండు వేల శ్లోకాలు వచ్చినా ఏడు వందల శ్లోకాల్లో తేలినా ఫలితం ఎంతుంది అనేదే ప్రశ్న, ఎంతవరకు ఎక్కింది అనేదే ప్రశ్న. అయితే ఈ రెండిటికీ చిన్న తేడా ఉంది. భగవద్గీత అనేది ప్రధానంగా ఉపదేశ ప్రధానంగా ఉండేటువంటి గ్రంథం. భగవంతుడు తన జీవుడికి, తన అంశ అయినటువంటి జీవుడికి చేసినటువంటి ఉపదేశ రూపంలో ఉంది కాబట్టి అది తొందరగా అయిపోయింది. మిగతా కథాభాగాలు అవన్నీ చాలా చిన్న ఇష్యూస్ అవి. ఏదో యుద్ధం మధ్యలో ఉన్నారు, అంతకంటే ఎక్కువ మాట్లాడుకోలేరు, అసలు అంత మాట్లాడుకున్నారా లేదా అనేది పెద్ద విషయం కాదు అక్కడ, అది కాదు విషయం. జీవుడికి భగవంతుడు చేసినటువంటి ఉపదేశం, ఉపదేశ శాస్త్రంగా, ఉపదేశ గ్రంథంగా అది ఎలా ఉంది. ఈ యోగవాసిష్ఠ గ్రంథం అనేది ఉపదేశ ప్రధానమైన గ్రంథం కాదు, విచారణను కూడా కలుపుకున్నటువంటి ఉపదేశ గ్రంథం. అక్కడక్కడ ఉపదేశ వాక్యాలు ఉన్నాయి, అక్కడక్కడ శ్రీమన్మహావిష్ణువు ప్రత్యక్షమైనప్పుడు గాధి మహర్షి గారికి చెప్పారు కదా, అలాంటి ఉపదేశ వాక్యాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆ ఉపదేశ వాక్యాలతో పాటుగా మనం విచారణ ఎలా చేయాలి, అసలు మనం ఎలా ఆలోచిస్తున్నాము, ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచిస్తే ఇబ్బంది, ఎలా ఆలోచిస్తే లాభం అనేటువంటి విచారణ మార్గాన్ని కూడా ప్రదర్శించేటువంటి గ్రంథం ఈ యోగవాసిష్ఠ గ్రంథం. కాబట్టి విచారణా మార్గాన్ని కూడా కలుపుకున్నటువంటి ఉపదేశ గ్రంథం కాబట్టి దీని నిడివి పెరిగింది. ఇంత పెద్దగా నిడివిని పెంచటంలో ఆయనకి మరొక అభిప్రాయం కూడా ఉన్నట్లే తోస్తోంది. ఏంటి అంటే ముప్పై రెండు వేల శ్లోకాలతో ఇన్ని రకాలుగా చెప్పాం కదా, ఇన్ని రకాల కంటే మూడు లక్షలు, ముప్పై లక్షలు, మూడు కోట్లు అనే తీరులో ఆలోచనలన్నిటినీ వీటి మీదకి మరల్చుకోవాలి. దీని గురించి సరిగ్గా ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్నప్పుడు మాత్రమే అనుకున్న లాభం కలుగుతుంది, లేకపోతే అనుకున్న లాభం కలగదు. ఉపదేశం విన్న వెంటనే అర్థమయ్యే వాళ్ళని కాదనేదేమీ లేదు, ఎస్ అనుకోవచ్చు. కానీ ఉపదేశం విన్న తర్వాత విచారణ చేయటం చేతకాని వాళ్ళకు కూడా విచారణ చేసే మార్గం చెప్పించాలి కదా. అందుకని విచారణ మార్గం ఇది ఇంకా కూడా పెరుగుతుంది. విచారణ మార్గాలు చాలా రకాలుగా ఉంటాయి. వాటన్నిటినీ చేసుకుని విచారణ సరిగ్గా చేసుకుని ఎక్కడున్నామో తేల్చుకుని అక్కడి నుంచి ప్రయత్నాన్ని మొదలు పెట్టుకోవాలి అనే అభిప్రాయాన్నే మహర్షి గారు వ్యక్తం చేస్తున్నట్లుంది. కాబట్టి మనం ఒకవైపు ఈ విచారణా మార్గంగా ఉండేటువంటి యోగవాసిష్ఠం లాంటి గ్రంథాలని అధ్యయనం చేసుకునేందుకు వీలైనంత ప్రయత్నం చేసుకుందాము. రెండో వైపు క్రియారూపంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళేటప్పుడు లేదా ఉద్యమ రూపంలో ముందుకు తీసుకెళ్ళేటప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి సత్కర్మాచరణ మీద కూడా మనం దృష్టి పెట్టుకుందాము. అది కూడా వినటానికి కష్టంగా ఉన్న నిష్కామ కర్మాచరణ అనేటువంటి అంశం మీద మనం